మణి, nagamani, nagamani nagamani దాని గురించి కాదని తెలుసుకునేది ఇప్పుడు మనం. ఆ పాట చాలా ఫేమస్, మనందరికీ తెలుసు. అయితే nagamani అనేది నిజానికి ఉంటుందా? అసలు మణి ఎలా ఏర్పడుతుంది? నిజంగా పాము తలలోనే మణి ఏర్పడుతుందా? అయితే ఎలా ఏర్పడుతుందో తెలుసుకుందాం రండి. నాగినుల గురించి అందరూ వినే ఉంటారు. చాలా సినిమాలు, సీరియల్స్ నాగినీలపై చాలా కథలు వచ్చాయి. అలాగే ఈ నాగినుల గురించి మన పెద్దలు కూడా చాలా విషయాలు చెప్పే ఉంటారు. అయితే ఈ సీరియల్స్లో, సినిమాల్లో చూసినప్పుడు అది ఎంతవరకు నిజం అన్న భావన కూడా మనకు కలుగుతుంటుంది. కానీ మన పూర్వీకులు చెప్పే కథలు, పురాణాల ప్రకారం నాగినులు, nagamani నిజంగానే ఉంటాయేమో అన్న ఆసక్తి కలుగుతోంది. వజ్రాల కంటే విలువైన nagamani మన దగ్గర కనుకుంటే పాము కాటు వేయడానికి కూడా రాదని, అలాగే ధనవంతులు అవుతామని ఒక నమ్మకం ఉంది. అలాగే nagamani కేవలం చాలా విలువైందే కాదు, మంత్రశక్తులు కూడా కలిగి ఉంటుందని హిందువుల ప్రగాఢమైనటువంటి నమ్మకం. అయితే nagamani గురించి తెలుసుకోవాలి అంటే ముందుగా నాగినుల గురించి తెలుసుకోవాలి. రండి. అసలు విషం చిమ్మే నాగుపాములో రత్నం ఎలా ఏర్పడుతుంది? అదే మణి ఎలా ఏర్పడుతుందబ్బా? దీని వెనకున్న రహస్యం ఏంటి? పాము తలలో ఎవరైనా రత్నం పెడతారా? లేదా నాగుపాములో రత్నం ఏర్పడే శక్తి నిజంగానే ఉందా? అసలు ఇంత శక్తివంతమైన నాగమణులు దొరుకుతాయా? అసలు నాగినిలు, నాగమణులు ఈ కాలంలో కూడా ఉంటాయా? నాగినిలు, నాగమణుల గురించి ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. నాగ అంటే మగ, నాగిని అంటే ఆడ అని అర్థం. ఈ నాగ నాగినిలు తమ పాము రూపాన్ని మార్చుకునే శక్తి కలిగి ఉంటాయి. అంటే విషపూరితమైన పాము ఏదైనా ప్రాణంలోకి మారే శక్తి కలిగి ఉంటుంది. ఎక్కువగా ఇవి మనుషుల రూపంలోకే మారతాయి. నాగ అనేది పాము రూపం. ఈ నాగుపాము కలిగి ఉండే రత్నాన్ని మణి అని పిలుస్తారు. ఇది వజ్రం కంటే చాలా విలువైనది. హిందూ పురాణాల ప్రకారం నాగుపాము తలపై ఆభరణంగా ఉండేదాన్ని మణి అని పిలుస్తారు. ఈ nagamani గురించి వాయు, అగ్ని, విష్ణు, బ్రహ్మ పురాణాల్లో ప్రస్తావించారు కూడా. ఇది అత్యంత శక్తివంతమైంది, విలువైంది, మంత్రశక్తులు కలిగిన మణి అని హిందువుల నమ్మకం. చాలామంది ఈ నాగమణిని దొంగిలించినందువల్ల పాము కాటు ద్వారా తమ ప్రాణాలు కోల్పోయారని మన పురాణాలు చెబుతాయి. అంటే నాగమణిని దొంగిలించిన వాళ్లపై పాము పగ తీర్చుకుంటుందని వివరిస్తున్నాయి. ఒక పాము లేదా రెండు పాములు కూడా పగబట్టిన వ్యక్తిని చంపేస్తాయి. సినిమాలు, సీరియల్స్లో చూపించినట్టుగా ఈ రోజుల్లో కూడా ఈ నాగినీలు నాగా ఉంటారా? ఈ నాగినీల్లో ఉండే విషం చాలా శక్తివంతమైంది. ఇవి తమ శత్రువులకు కాటు వేసిన తక్షణమే మరణం సంభవిస్తుందట. తొమ్మిది పవిత్ర రత్నాలలో nagamani ఒకటి. ఇది ఎలా రూపొందుతుంది అనేది చాలా పుస్తకాల్లో వివరించారు. స్వాతి నక్షత్రం రోజు వర్షం పడినప్పుడు ఆ వర్షపు బిందువు నాగుపాము నోట్లోకి వెళ్లడం ద్వారా ఈ మణి రూపొందటం మొదలవుతుందట. ఇతిహాసాల ప్రకారం మణి కేవలం నాగుపాముల్లోనే రూపొందుతుంది. ఎందుకంటే నాగుపాము మాత్రమే వందల ఏళ్లు భూమి మీద ఉండగలుగుతుంది. ఒకసారి పాములో nagamani రూపొందింది అంటే ఆ పాము అద్భుతమైన శక్తి సామర్థ్యాలు సొంతం చేసుకుంటుంది. అప్పుడు మాత్రమే ఆ పాము ఏ రూపంలోకైనా మారగలుగుతుంది. అంటే మనిషి రూపంలో కూడా మారగలదు అంటున్నారు. చందమామలా మెరిసిపోతూ ఉండే నాగమణికి లేత నీలి రంగుంటుంది. ఇది కేవలం చీకట్లో మాత్రమే బాగా మెరుస్తుంది. అగ్ని పురాణం ప్రకారం భూగర్భంలో చాలా ప్రాంతాలుంటాయి. అవి అతల, వితల, సుతల, తలాతల, మహాతల, రసాతల, పాతాల అనే పేర్లతో ఏడు భూగర్భాలుంటాయి. దైత్య దానవులు భూగర్భంలోనే జీవిస్తారు. విష్ణువు కూడా భూగర్భంలోనే శేషనాగు రూపంలో ఉంటాడు. శేషనాగు భూమిని తన తలపై మోస్తూ ఉంటుంది. వాయు పురాణం ప్రకారం పాములు, రాక్షసులు భూగర్భంలో జీవిస్తారు. అతల లోకాన్ని నాముచి రాక్షసులు, సుతల లోకాన్ని మహాజంభ రాక్షసులు, వితల లోకాన్ని ప్రహ్లాద రాక్షసుడు, గభస్థల లోకాన్ని కాలనేమి రాక్షసుడు పాలిస్తాడు. మహాతల లోకాన్ని విరోచన రాక్షసుడు, శ్రీతల లోకాన్ని కెనరి రాక్షసుడు పాలిస్తాడు. పాతాళ లోకాన్ని బలి రాక్షసుడు పాలిస్తాడు. అతి పెద్ద పాము వాసుకి శ్రీతల లోకంలో జీవిస్తుంది. గొప్ప పాము శేషనాగు పాతాళ లోకంలో జీవిస్తుంది. శేషనాగు కళ్ళు ఎరుపు రంగు తామర పువ్వుల్లా ఉంటాయి. ఇది వెయ్యి తలలు, ఒకటి రెండు కాదు, వెయ్యి తలలు కలిగి ఉంటుంది. nagamani చాలా రకాల రంగుల్లో లభ్యమవుతుందని పురాణాలు చెబుతాయి. అయితే ఎక్కువగా కనిపించేవి మాత్రం పసుపు, తేనె, లేత ఆకుపచ్చ, ఎరుపు, తెలుపు రంగుల్లో ఉంటాయట. పాములలో నిజంగానే మణి ఉంటుందన్న అపోహతో చాలామంది పాములు నమ్మి లక్షలు కోట్లు సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు. నదీ పరివాహక ప్రాంతాలలో లేదా ఖనిజాలుండే ప్రాంతాలలో క్లోరోఫెన్ అనే ఒక ఫ్లోరైట్ ఖనిజం ఉంటుంది. ఇది చాలా రంగుల్లో దొరుకుతుంది. అలాగే ఇది ఎప్పుడూ కూడా ప్రకాశిస్తూ ఉంటుంది. రాత్రిపూట నాగుపాములు వీటి వెలుగుల్లో పురుగులు, చిన్న చిన్న జంతువులను తింటుంటాయి. అలా వీటి చుట్టూ నాగుపాములు తిరగడం వల్ల వాటినే నాగుపాములు వదిలేసిన నాగమణులని నమ్ముతారని కొంతమంది చెప్తున్నారు. అలాగే నాగుపాముకి తల మీద కాని తల లోపల గాని ఎలాంటి మణి ఉండదని, ఇదంతా ఒట్టి మూఢనమ్మకం మాత్రమే అని కొందరు చెప్తున్నారు. ఏది ఏమైనా nagamani అనగానే మనకు నాగుపాము గుర్తు రావడం చాలా సహజం. చూసారా ఎంత ఆశ్చర్యంగా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మా కార్యక్రమాన్ని వీక్షించిన అనంతరం మీ సలహాని, సూచనని మాకు అందించడం. అందిస్తారు కదా.